హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే మనకి చంక ముక్కలండి. చెయ్యి హ్యాండ్కి ఎక్స్ట్రా క్లాత్ పడేటప్పుడు మనం నార్మల్గా అయితే నేను ఖర్చుల్లోకి పోయిద్ది కదా, అంటే టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకుంటాం కదా, వన్ ఇంచ్ అలా తగ్గుతుంది పర్లేదులే అని అయితే నేనైతే జాయింట్ వేసుకోలేదండి చిన్న సైజ్ blouse అని. స్టిచ్ చేసేటప్పుడు ఏమైంది అంటే కరెక్ట్గా మనకి ఎక్కడికైతే మనకి ఫిట్టింగ్ అనేది కుట్టు ఉంటుందో అక్కడికి ఒక పావు ఇంచే ఉంది ఖర్చుల్లోకి. అలా వేయకూడదు కదా మనం, అలా వేసామంటే మళ్ళీ ఏదన్నా టైట్ అయ్యి ఊడ తీసుకోవడానికి కూడా లేదనమాట ఖర్చు అనేది. అప్పటికప్పుడు మనం ఈజీగా ఎలా వేసుకోవచ్చు అనేది అయితే మీకు చూపిస్తాను. మీకు చాలా యూజ్ అయిద్దని అయితే నేను ఈ వీడియో అనేది చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కనుక పొరపాటున నార్మల్గా సరిపోయిద్దిలే అని మీరు మొత్తం హ్యాండ్ రెడీ చేసేసుకున్న తర్వాత మీకు తగ్గితే నేను ఎలా చూపిస్తున్నాను చూడండి రెండు మెథడ్స్లో. ఫస్ట్ వచ్చేసి రైట్ సైడ్ వైపు నార్మల్ మెయిన్ క్లాత్ అనేది పెట్టేసుకొని జాయింట్ వేసుకున్నాను. తర్వాత చూడండి ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రాంగ్ సైడ్ వైపు అలాగే లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేసుకున్నాను. ఓన్లీ చంక దగ్గర వేసుకుంటే సరిపోయిద్ది అనమాట, మనకి చివరి వరకు వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనకి క్లాత్ అనేది ఓన్లీ చంక దగ్గరే తగ్గిద్ది అనమాట. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి. చూడండి ఎటువైపు రైట్ సైడ్ కానీ రాంగ్ సైడ్ కానీ ఖర్చులు అనేది కనిపించదు అనమాట. చాలా మంచి ఫినిషింగ్ అయితే ఉంటుంది. లేదు ఇలా కాదు ఖర్చుల్లోకే కదా ఉండేది, నార్మల్గా వేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి ఇంకో మెథడ్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇలా అయితే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఇలా కొంచెం మనకి ఎటు మనకి రాంగ్ సైడే కాబట్టి ఖర్చులు అనేవి కనపడతాయి, చాలా ఈజీగా వేసుకోవచ్చు ఈ మెథడ్లో. చూడండి లైనింగ్ క్లాత్ నార్మల్ క్లాత్ ఇలా జాయింట్ వేసేసుకున్నాను బార్కి. మన నడుం పట్టి ఎలా అయితే జాయింట్ వేసుకుంటాం అలా స్ట్రైట్ పీస్ అనమాట. ఇలా వేసేసుకొని మనకి ఇటు సైడ్ తగ్గింది కదా క్లాత్, ఆ తగ్గిన వైపు ఇలా పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు పెట్టుకోవాలి. రైట్ సైడ్ రైట్ సైడ్న రైట్ రైట్ పార్ట్ అనేది పెట్టుకొని చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అలా జాయింట్ వేసుకొని తర్వాత దాని మీద ఒక స్టిచ్ వేసుకోండి ఎడ్జ్కి. వేసుకున్న తర్వాత మనకి చంక దగ్గర కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉన్నది. ఇలా వేసేసుకొని చక్కగా హ్యాండ్కి అనేది నీట్గా అటాచ్ చేసేసుకోండి. ఎప్పుడైనా పొరపాటున మీరు చంక ముక్క వేసుకోవడం మర్చిపోతే కనుక అప్పటికప్పుడు కుట్టేటప్పుడైనా సరే ఈజీగా ఇలా వేసుకోండి, అంతేకాని సరిపెట్టేసుకొని జాయింట్ వేయకుండా అయితే వెయ్యొద్దు, ఎందుకంటే ఖర్చుల్లోకి కనీసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా ఉండాలన్నమాట. ఓకేనా? ఈ చ ఈ వీడియో అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అయిద్దని అయితే చూపిస్తున్నాను. చూడండి మనకి సరిపోయింది కరెక్ట్గా. మనం క్లాత్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా నాకు తగ్గింది, నేను ఇలా జాయింట్ వేసేసుకున్నాను పర్లేదులే అని. అటు సైడ్ ఇంకా కొంచెం ఎక్కువ తగ్గిందనమాట, అందుకని ఇలా వే జాయింట్ వేసేసుకున్న తర్వాత కూడా కొంచెం అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు లేదా వన్ ఇంచ్ వరకు స్టిచ్ కూడా తీసేసేయండి చంక జాయింట్ వేసింది. ఓకేనా? మనం బాడీ పార్ట్కి చంక జాయింట్ వేసిన దగ్గర ఊడదీసేసుకొని ఇలా రైట్ సైడ్ ఇలా జాయింట్ వేసుకోండి. Lining piece main piece straight ముక్క అయినా పర్లేదు, ఇలా పెట్టేసుకొని చక్కగా ఓన్లీ చంక వరకు వేసుకుంటే చాలు. కింద ముంచేయి వరకు అయితే తగ్గదు మనకు. Almost ninety nine percent cloth తగ్గే చంక దగ్గరే కదా, అక్కడ వేసుకోండి సరిపోయిద్ది. ఓకేనా? లేదు కింద వరకు తగ్గినా ఇదే ప్రాసెస్ అన్నమాట. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం స్టిచ్ ఊడదీసాం కదా, అక్కడ మళ్ళీ జాయింట్ వేసేసుకోండి, డబల్ స్టిచ్ వేసుకోండి అక్కడ కూడా. ఓకేనా? చాలా ఈజీ అండి, చాలా ఈజీగా అప్పటికప్పుడు మీరు ఒకవేళ కుట్టేటప్పుడు తగ్గినా కూడా ఇలా వేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా జాయింట్ వేసుకోవడం వల్ల మీకు ఈ ఫినిషింగ్లో కానీ లేదా సైడ్ జాయింట్ ఫిట్టింగ్లో కానీ ఏ తేడా రాదు. నేను జాయింట్ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి, మీకు చంక దగ్గర కూడా స్టిచ్ అనేది ఎంత నీట్గా వచ్చిద్దో సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత. ఇదిగోండి ఇలా ఇలా వేసుకున్నాను చంక వరకు. మనకి ఎటు ఆ ముంచేయి దగ్గర వేయాల్సిన అవసరం లేదు, ఖర్చుల్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఓన్లీ ఈ చంక దగ్గర ఎంతవరకు ఉందో అంతవరకు వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ అయితే తీస్తాను. ఓకేనా? ఇదిగోండి సైడ్ జాయింట్ కూడా అయిపోయింది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఫినిషింగ్ చంక దగ్గర కూడా చూడొచ్చు మీరు, కరెక్ట్గా ప్లస్ గుర్తు కానీ ఫిట్టింగ్లో ఏ తేడా రాదండి. ఫిట్టింగ్ ఒకసారి చూపిస్తాను చూడండి నేను ఎలా వేస్తాను అనేది. ఫస్ట్ ముంచేయి దగ్గర ఇలా కలిపి కుట్టేసుకుంటారనమాట. తర్వాత చంక దగ్గర లూజ్ ఎంత ఉందో నేను చూపించినట్టు వేసుకోండి. ఫిట్టింగ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిద్ది మీకు. ఓకేనా? ఇలా కొలుచుకోండి, ఇలా కొలుచుకొని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి. మనం క్లాత్ కనుక అటాచ్ చేసుకోకపోతే ఖర్చుల్లోకి ఒక హాఫ్ ఇంచ్ ఉండేది అంతే అనమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకి సైడ్ చంక దగ్గర కూడా ఖర్చు సరిపోను ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వచ్చింది ఖర్చు. ఓకేనా? ఎప్పుడైనా తగ్గినప్పుడు అప్పటికప్పుడైనా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. రెండు ప్రాసెస్లు చూపించాను మీకు. ఒకటేమో రైట్ సైడ్న రైట్ మెయిన్ పీస్ పెట్టేసుకొని అలాగే లైనింగ్ వైపు లైనింగ్ పీస్ పెట్టేసుకొని జాయింట్ వేసుకోవడం, లేదు అంటే కనుక రెండు పీసెస్ కలిపి కుట్టేసుకొని జాయింట్ వేసేసుకోవడం. ఎలా అయినా పర్లేదు కానీ కంపల్సరీ జాయింట్ అయితే వేసుకోండి. ఓకేనా? జాయింట్ తగ్గింది చంకలో అంటే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.